అమ్మ పిర్యాదుతో బీఆరెస్ ఆగమాగం, కొంప ముంచనున్న మాగంటి మరణం. జూబ్లీహిల్స్ పోరు గంట గంటకు ఉత్కంఠగా మారుతోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పోటీ హోరాహోరీ పోరు కాస్త వార్ వన్ సైడ్గా మారిపోయింది. కథనరంగాన్ని తలపించిన ఉప ఎన్నిక మాగంటి మర్డర్ మిస్టరీ బయటకు రావడంతో బీఆర్ఎస్ కొంప ముంచింది. ఈ ఎన్నికను వ్యక్తిగత వివాదాలు మరింతగా ఆసక్తిగా మారుస్తున్నాయి. కేటీఆర్ పాపాల చిట్టా బయటపడుతున్నది. చివరి ఓవర్లలో మ్యాచ్ మలుపు తిరుగుతున్నట్టు పరిస్థితులు తారుమారవుతున్నాయి. maganti gopinath కుటుంబ కథా చిత్రం బీఆర్ఎస్ను సంకటంలో పడవేసింది. మొదట గోపీనాథ్ అన్న వజ్రనాథ్, నిన్న మొదటి భార్య మాలతీదేవి, నేడు అమ్మ మహానంద కుమారి ఒక్కొక్కరుగా ఎంటర్ అవుతూ ఎన్నికల సీన్ను మార్చేశారు. వజ్రనాథ్, మాలతీదేవిల ఆరోపణలు కలకలం రేపగా మహానంద కుమారి చేస్తున్న ఆరోపణలు జనాలను ఆలోచనలో పడవేస్తున్నాయి. కేటీఆర్ మీద ఆమె చేస్తున్న ఘాటైన విమర్శలు ఓటర్లను తీవ్ర ప్రభావితం చేస్తున్నాయి. ఆమె తాజాగా కేటీఆర్పై, సునీతపై పోలీసులకు ఫిర్యాదు చేయడం మరింతగా కలవరపెడుతున్నది బీఆర్ఎస్ శిబిరాన్ని. ఆమె చాలా అనుమానాలను వ్యక్తం చేస్తూ పోలీసుల ఫిర్యాదులో పేర్కొన్నది, మరణానికి ముందు ఘటనలపై పూర్తి విచారణ జరపాలని, డయాలసిస్లో జాప్యం, కిడ్నీ రిమూవల్ తర్వాత చికిత్సల లోపాలు, ఆసుపత్రి సెక్యూరిటీ, పర్సనల్ స్టాఫ్ పాత్ర, నెగ్లిజెన్స్, తమని ఆసుపత్రిలోకి రాకుండా అడ్డుకున్న వారిపై చర్యలు, ఇలా ఈ కీలకమైన అంశాలు ఫిర్యాదులో ఉన్నాయి. దీనిపై రాజకీయంగా ఇప్పటికే దుమారం రేగిన విషయం తెలిసిందే. ఓవైపు బండి సంజయ్ కూడా ఫిర్యాదు చేశారు పోలీసులకు. పొంగులేటి కూడా అమ్మ ఆరోపణలకు సమాధానం చెప్పాలని కేటీఆర్ని డిమాండ్ చేశారు. ఇవన్నీ ఇప్పుడు బీఆర్ఎస్ను చుట్టుముట్టాయి, సంకటంలో పడేశాయి. బీఆర్ఎస్పై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. పోలింగ్ జరిగే సమయానికి వివాదం ఎన్ని మలుపులు తిరుగుతుందోననే ఉత్కంఠ మాత్రం నెలకొన్నది. కేటీఆర్ కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది మర్డర్ మిస్టరీ కేసు. ఆ పార్టీకి ఘోర పరాభవాన్ని మూటగట్టేలా ఉన్నాయి ఈ సంఘటనలన్నీ.